ఓం శ్రీ మాత్రే నమః.
నమస్కారం. లోకంలో జీవుల ఆకలిని తీర్చడం కన్నా మించినది ఏదీ లేదు. మన జీవితానికి ఆధారమైన అన్నాన్ని, జ్ఞానాన్ని, మోక్షాన్ని ప్రసాదించే ఆదిపరాశక్తి స్వరూపిణి మాతా అన్నపూర్ణాదేవి. శరన్నవరాత్రుల్లో అమ్మవారు అన్నపూర్ణదేవిగా దర్శనం ఇస్తారు. ఈ రోజున అమ్మవారిని లేత గోధుమ రంగు దుస్తులతో, తెల్లని పుష్పాలతో అలంకరిస్తారు. దద్దోజనం, కొబ్బరి అన్నం నైవేద్యంగా సమర్పిస్తారు. ఈ రోజు అన్నపూర్ణాదేవి విశిష్టతను అర్థం చేసుకుందాం. దేవి పురాణాల ప్రకారం ఒకప్పుడు భూమిపై ఆహార కొరత ఏర్పడి ప్రజలు ఆకలితో అలమటించారు. పరాశక్తిని పూజించి ప్రార్థించగా అమ్మవారు మార్గశిర మాసం పౌర్ణమి రోజున అన్నపూర్ణాదేవి రూపాన్ని ధరించి ప్రజల ఆకలిని తీర్చారు. అప్పుడు పరమేశ్వరుడు భిక్షపాత్రతో అమ్మవారి వద్దకు వెళ్లి ఆహారం తీసుకుని ఆకలితో ఉన్న ప్రజలకు పంచాడు. దాంతో భూమిపై ఆహారం, నీటి సంక్షోభం తొలగిపోయింది. పురాణాల ప్రకారం దక్షయజ్ఞం తర్వాత సతీదేవి పార్వతీదేవిగా జన్మిస్తుంది. పెద్దయ్యాక ఆమె ఈశ్వరుడిని వివాహం చేసుకోవాలని కోరుకుంటుంది. పరమశివుడు హిమాలయాల్లో ఘోర తపస్సు చేస్తుంటాడు. పార్వతీదేవి కూడా హిమాలయాల్లో తపస్సు చేసి ఈశ్వరుడిని ఆరాధిస్తుంది. శివుడిని ధ్యానం నుండి మేల్కొల్పడానికి దేవతలు మన్మథుడి సహాయం కోరతారు. మన్మథుడు శివునిపై పుష్పబాణం ప్రయోగిస్తాడు. ఫలితంగా శివుని ధ్యానం చెదిరిపోతుంది. ఆగ్రహించిన ఈశ్వరుడు తన మూడో కన్నుతో మన్మథుడిని భస్మం చేస్తాడు. ఆ తర్వాత శివుడు మరో ప్రదేశానికి తపస్సు కోసం వెళ్తాడు. అప్పుడు నారద మహర్షి పార్వతీదేవితో ఇలా చెబుతాడు: తల్లి, పరమశివుడు భిక్షాటన కోసం సంచారం చేస్తున్నాడు. కావున నీవు పవిత్ర కాశీక్షేత్రం వెళ్లి ప్రతి భక్తునికి అన్నదానం చేస్తూ అన్నపూర్ణగా కీర్తిని అందుకో. సరైన సమయంలో ఆ ఈశ్వరుడు నీ దగ్గరికి వస్తాడు, భిక్ష అర్థిస్తాడు. నారద మహర్షి చెప్పినట్లుగానే పార్వతీదేవి అన్నదానం చేస్తూ అన్నపూర్ణగా భక్తులతో ఆరాధింపబడుతున్న సమయంలో మహాశివుడు భిక్షకై అన్నపూర్ణాదేవి ముందుకు వచ్చాడు. పార్వతీదేవి తన భర్తను గుర్తుపట్టి ఆయన చెయ్యి పట్టుకుంటుంది. దానితో శివుడికి సర్వము అర్థమై పార్వతీదేవి అన్నపూర్ణ అని తెలుసుకుని ఆమెను స్వీకరించాడు. అప్పటి నుండి పార్వతీదేవి కాశీక్షేత్రంలో అన్నపూర్ణగా వెలిసింది. మహాశివుడు కాశీ విశ్వేశ్వరుడిగా వెలిశాడు. అన్నపూర్ణాదేవికి సంబంధించి మరో కథ కూడా ప్రచారంలో ఉంది. ఒకసారి పరమశివుడు ప్రపంచంలో ఆహారంతో సహా అన్నీ మాయే అని అంటాడు. భక్తుల ఆకలి తీర్చే తల్లి అయిన పార్వతీదేవికి శివుని మాటలు నచ్చక కాశీని విడిచి కనిపించకుండా వెళ్లిపోతుంది. దాంతో ఆహారం దొరకక ప్రజలు విపరీతంగా తపించిపోతారు, ఆకలితో అలమటించిపోతారు. ప్రజల కష్టాలను చూడలేని జగన్మాత తిరిగి వచ్చి అందరి ఆకలిని తీరుస్తుంది. చివరికి ఆహారం యొక్క ప్రాముఖ్యతను గుర్తించిన శివుడు తన మాటలను వెనక్కి తీసుకుని భిక్షపాత్రను పట్టుకుని పార్వతీదేవి వద్దకు వెళ్లి ఆహారాన్ని అడిగినట్లు చెబుతారు. అప్పటి నుండి పార్వతీదేవి అన్నపూర్ణగా కాశీలో నేటికీ భక్తుల ఆకలిని తీరుస్తూనే ఉందని నమ్ముతారు. కాశీ విశ్వనాథ ఆలయం పక్కనే అన్నపూర్ణమ్మ ఆలయం ఉంటుంది. ఆమె చేతిలో గరిటె, మరో చేతిలో అక్షయ పాత్ర పట్టుకుని ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటుంది. ఆ తల్లి చేతిలో స్వర్ణ భాండం అంటే బంగారు పాత్ర పట్టుకుంది. దానిమీద సీతాకోక చిలుకలు తిరుగుతుంటాయి.
సీతాకోకచిలుకని సంస్కృతంలో షట్పదం అని పిలుస్తారు. అంటే ఆరు కాళ్లు ఉన్నది. ఈ ఆరు కాళ్లే పంచేంద్రియములు, మనస్సు అంటే ఐదు ఇంద్రియాలు మరియు మనస్సు. ఇంద్రియాలు ఎప్పుడూ లోకంలో తిరుగుతూ సుఖాన్ని కోరుకుంటాయి. ఈ ఇంద్రియాలను నియంత్రించి మోక్ష మార్గంలో నడిపించే శక్తి అమ్మవారిది. అమ్మవారిని కేవలం అన్నం కోసం అడగడం తెలివైన పని కాదు. శంకర భగవత్పాదులు అన్నపూర్ణాష్టకంలో ఏమడిగారో తెలుసా? జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహి చ పార్వతి మోక్షద్వారకవాటపాటనకరి కాశీపురాధీశ్వరి భిక్షాందేహి కృపావలంబనకరి మాతా అన్నపూర్ణేశ్వరి. అంటే అమ్మ నాకు జ్ఞాన వైరాగ్యాన్ని ప్రసాదించు అని అడిగారు. వైరాగ్యం అంటే ఇంద్రియాలను నాశనం చేయడం కాదు, వాటిని నియంత్రించి మనసును స్థిరపరచడం. మనసును మార్చుకుని ఇతరుల సొమ్మును రాయిలా విలువలేనట్టుగా చూడగలిగితే, ఇతరుల స్త్రీలను తల్లిలా గౌరవించగలిగితే అదే నిజమైన వైరాగ్యం. అమ్మవారు మోక్షద్వార కవాటమును తీస్తుంది. ఆవిడ మాత్రమే మోక్షద్వార కవాటమును తీసి మిమ్మల్ని విశ్వనాథుడిలో కలపగలదు. అమ్మ అనుగ్రహం ఉన్నవాడు అయ్య దగ్గరికి చేరిపోతాడు. ఈ ఐదు ఇంద్రియాలు, మనస్సు ఈశ్వరుడి సేవయందు ఉత్సాహాన్ని పొందేలా అమ్మవారు చేస్తుంది. పురాణాలు చెబుతున్నాయి, అన్నపూర్ణమ్మను నిత్యం స్మరించే వారికి ఎటువంటి బాధలు ఉండవు. ఆమె కరుణ వలన మేధాశక్తి, మధుర భాషణం, బుద్ధి, ఐశ్వర్యం, సంపద లభిస్తాయి. ఆమె ఎర్రని వర్ణంతో, చందమామ ముఖంతో, మూడు నేత్రాలతో, నాలుగు చేతులతో దర్శనం ఇస్తుంది. సకల ప్రాణులలో చైతన్య స్వరూపిణి అయ్యి బ్రహ్మ విద్యా స్వరూపిణిగా వెలుగుతుంది. కాబట్టి అన్నపూర్ణమ్మ తల్లి కేవలం అన్నం పెట్టే తల్లి మాత్రమే కాదు. ఆమె మనకు శరీర పోషణతో పాటు జ్ఞానాన్ని, వైరాగ్యాన్ని ప్రసాదించి చివరికి మోక్ష మార్గాన్ని సుగమం చేసే తల్లి. అందువల్ల ఆమె వద్దకు వెళ్లి కేవలం ఆకలి తీర్చమని కాకుండా జ్ఞాన వైరాగ్యం ప్రసాదించమని ప్రార్థిద్దాం.
ఓం శ్రీ మాత్రే నమః.